Hello food lovers, welcome back to Rani's cooking style.
కాదు, నాలుగు వేలు అంత అంత నిన్న ముప్పై ఐదు వందలు అన్నారు, ఇవాళ నాలుగు వేలు అంటున్నారు.
ఈరోజు రెసిపీ వచ్చేసి laddhulu చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ అంటే ఈజీ, ఫైవ్ మినిట్స్లో అలా రెడీ చేసుకుని తినేయచ్చు. అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి కూడా ఫైవ్ మినిట్స్లో కుక్ రెడీ చేసి పెట్టేయచ్చండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
చాలా అవుతుందండి మూర్తి గారు.
ఈ ఈ లడ్డూలకి తక్కువ ఇంగ్రీడియంట్సే సరిపోతాయి, చూపిస్తున్నాను.
ఈరోజు దొరకలేదు, ఏం చేద్దాం?
ఒక కప్పు పుట్నాల పప్పు, పావు కప్పు తెల్ల నువ్వులు, ఒక కప్పు బెల్లము తీసుకోండి, రెండు ఇలాచీలు తీసుకోండి.
ప్యాకింగ్
డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం అలాగే కాజు, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి.
అదే తొందరగా చేస్తే బాగా ఎల్లుండి అన్నాడు, సోమవారం నాడు.
ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి.
ఫోన్ తిరిగేస్తారు కూర్చోవచ్చు.
బెల్లం తురుముకున్న బెల్లం ఉంది కదా, దానిలో చిన్న చిన్న ముక్కలు ఏమీ లేకుండా ఫైన్ పౌడర్లా పేస్ట్లా చేసుకుందాం.
లేదంటే ఒక గంట సేపు గంటన్నర ఫోన్ తిరిగేసి అక్కడ బయలుదేరుతాడు.
ఎక్కువగా గ్రైండ్ చేస్తే పాకం వచ్చేస్తుందండి. ఇలా కొంచెం నలిగితే చాలు. అదంతా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోండి. అలా ప్లేట్లో పెట్టేసుకోవాలి.
అదే ఒక అరగంట లేట్ కదండి మంచం మీద.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదిహేను
నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది.
అదేలే మిగిలిన అన్నీ కూడా బారుకు బారుగా రెండేసి కుప్పలు వేస్తాం.
మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని ఆ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని అలా వేపుకోవాలండి.
అదే రెండు రెండు మిగిలిన అన్నీ కూడా బారు బారు రెండు రెండు కుప్పలు వేస్తాం అందులో.
ఎందుకంటే మనం కట్ చేసినప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలనుకుంటే ఈజీగా కట్ అవుతాయి.
మనకి ఎక్కువైన కానీ వాళ్ళకి తక్కువ.
అలాగే పప్పులకి కమ్మదనం కూడా వస్తుంది కదా, అందుకే ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి.
ఆ బారు బారు రెండు వేస్తాం. ఆ బారు బారు కూడా రెండు వేస్తాం.
ఇప్పుడు అదే కళాయిలో పుట్నాల పప్పు చూపించాను కదా, చట్నీ శనగపప్పు ఉంటుంది కదా,
ఆఖరి రోజు ఆఖరి రోజు కోసిన మెట్ట కూడా రెండేస్తాం. మనకి తేలిగ్గా ఉంటుంది.
ఆ పప్పును కూడా నేతిలో కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. పచ్చి వాసన పోయి చక్కగా కమ్మగా వచ్చేలా స్మెల్ కొంచెం కమ్మగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా నేతిలో వేపుకోండి.
రేపు ఒకరోజు మాత్రం అదే కాదు.
అలా వేపి వేగిన తర్వాత అవి కూడా మిక్సీ జార్లో వేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అదే కళాయిలో ఒక చుక్క నెయ్యి వేసుకుని తెల్ల నువ్వులు చూపించాను కదా, అవి కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. నువ్వులు ఫ్రై అవ్వటానికి ఎక్కువ టైం తీసుకోవు కదా, స్టవ్ మాత్రం ఆఫ్ చేసేసి ఆఫ్ చేసేసుకుని వాటిని దోరగా ఫ్రై చేసుకోండి. అలా బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ఒక కప్లోకి తీసుకుని పెట్టేసుకుందామండి. ఆ బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తురిమిన బెల్లం చూపించాను కదా, గ్రైండ్ చేసుకున్న బెల్లం ఉంది కదా, ఇప్పుడు అదే జార్లో మిక్సీ జార్లో ఆ పుట్నాల పప్పు కూడా వేసుకుని అలాగే రెండు ఇలాచీ కూడా వేసుకుని పౌడర్లా గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం కొంతమందికి బరకగా ఇష్టపడతారు, కొంతమందికి ఇలా పౌడర్లా ఇష్టపడతారు కదా. నేను మెత్తగా పౌడర్ చేసి చూపించబోతున్నాను, చూపిస్తున్నాను. ఇలా పౌడర్ అయ్యింది కదా, పౌడర్లా చేసుకున్న తర్వాత తెల్ల నువ్వులు చూపించాను కదా, అవి కూడా నేతిలో ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా కొన్ని వేసుకుని గ్రైండ్ చేసుకోండి.
నువ్వుల పౌడర్ కూడా గ్రైండ్ చేసుకుని ఆ శనగపప్పు పౌడర్లో వేసేసుకుందామండి. మిగిలిన కొంచెం నువ్వులు ఉన్నాయి కదా, వాటిని ఇలా కలిపేసుకోవాలండి. ఆ పౌడర్లో కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం laddhulu తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, పంటికి తగులుతూ ఉంటే తెల్ల నువ్వులు ఆ టేస్ట్ వేరేగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు బెల్లాన్ని మొత్తాన్ని కూడా ఆ పుట్నాల పప్పుకి పౌడర్కి పట్టే వరకు అలా చేత్తో మ్యాష్ చేసుకుంటూ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అలా చేత్తోనే నొక్కుకుంటూ కలుపుకుంటే బెల్లంలో ఉన్న తేమంతా పిండికి పట్టి పౌడర్ సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ఉండ చేసుకుని చూసుకుందామండి. కరెక్ట్గా రౌండ్గా ఉండ రాకపోతే ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి, లేదంటే పాలైనా పోసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలు. కానీ నెయ్యి అయితే ఇంకా చాలా బాగుంటాయి కదా laddhulu, టేస్ట్ టేస్ట్ లడ్డూలకి బాగా టేస్ట్ బాగా వస్తుంది కదా నెయ్యి యాడ్ చేస్తే. అందుకే ఇలా నెయ్యి వేసుకుని మనకి కావాల్సిన సైజులో laddhulu రెడీ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇలా మనకి కావాల్సిన సైజులో చేసుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఒకసారి లడ్డు కరెక్ట్గా రాలేదు అంటే మరలా ఒకసారి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఈ పౌడర్లో కలిపేసుకోవాలి. పుట్నాల పప్పులో కలిపేసుకుని లడ్డు పౌడర్లో కలిపేసుకుని మనకు కావాల్సిన సైజులో చుట్టుకోవటమే. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు మీరు సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇస్తే మరిన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, నా వీడియోకి మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ని ఇవ్వండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.